హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మొన్న పెంచలకోన వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. మేము వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, పెద్దలు అందరూ. వెళ్ళిన వాళ్ళు అలా అడవిలో నడుచుకుంటూ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నారు పిల్లలు. ఆ రాళ్ళు గుచ్చుకుంటూ పాపం వాళ్ళు కింద పడుతూ పైకి లేస్తూ అలా అలా వెళ్తూ ఉన్నారు. అలా కొండపై నుంచి నీళ్ళు పడుతూ ఉన్నాయి. ఇంకా నడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉన్నాం. రాళ్ళల్లో కాళ్ళ గుచ్చుకుంటూ పాపం ఏదో అలా ట్రై చేస్తూ ఉన్నారు వెళ్ళడానికి. చాలా అంటే చాలా కష్టంగా ఇష్టంగా వెళ్తున్నారు అందరూ. ఫైనల్లీ రీచ్డ్ వాటర్ ఫాల్స్. పిల్లలు చూడండి ఎలా వాటర్లో ఆడుతున్నారు. చాలా చల్లగా ఉన్నాయి వాటరు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ క్లైమేట్, ఇక్కడ వాతావరణం అంతా. పైనుంచి నీళ్ళు పడ్డం అలా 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 వాటర్ ఫాల్స్ పైకి వెళ్ళి కొద్దిసేపు అలా ఉండేసి వచ్చారు.